ప్రతి భయం వెనక కారణం పిరికితనం అవ్వదు. కొన్ని భయాల వెనక బాధ్యతలు, బంధాలు దాగి ఉంటాయి. ఈ విషయం తెలుసుకోవాలి మరి. ఈ కాలంలో సుఖపడే వాళ్ళంతా హృదయం లేని వాళ్ళే మిత్రమా, కాదంటారా? జీవితంలో ముచ్చటైన మూడు మాటలు. ఈ ప్రపంచంలోనే ఈ మూడు విషయాలు ఎవరి కోసము ఆగవు. అందులో ఒకటి సమయం, రెండు మరణం, ఇంకా విధి. జీవితంలో ఈ ముగ్గురిని పూజించటం తప్పనిసరి. తల్లి, తండ్రి, ఇంకా గురువు. ఈ మూడు విషయాలను గట్టిగా గుట్టుగా చూసుకోవాలి. అది ఏంటో తెలుసా? ఒకటి స్త్రీ, రెండు ధనం, మూడు భోజనం. ఈ మూడు విషయాల నుండి రక్షించుకొనుటకు ప్రయత్నించాలి. అవేంటో తెలుసా? చెడు స్నేహాలు, విమర్శలు, స్వార్థాలు. ఈ మూడు విషయాలను ఇతరులతో దొంగిలించలేరు. ఇతరులు దొంగిలించలేని కొన్ని విషయాలు కూడా మనకుంటాయి. అదేంటో తెలుసా? ఒకటి మంచితనం, తెలివితేటలు, నైపుణ్యం. ఈ మూడిటి పట్ల ఎప్పుడు కూడా జాగ్రత్త వహించాలి. కామం, లోభం, మదము. ఈ మూడు విషయాలను ఎప్పటికీ మరవకూడదు. రుణం, బాధ్యత, వ్యాధి. ఈ మూడు విషయాలపై మనసు పెడితే తప్పనిసరిగా ప్రగతి సాధిస్తారు. అది భగవంతుడు, శ్రమ, విద్య. ఇక ఒక ముగ్గురు పైన ఎప్పుడు దయచూపాలి. పిల్లలు, ఆకలితో ఉన్నవారు, ఇంకా ముసలివారు. ఈ విషయం గుర్తుంచుకోండి. పేరు, అసలు పేరంటే ఏంటి చెప్పడం అయితే కష్టమే. ఈ సృష్టిలో ప్రతి ఒక్క వస్తువుకి, ప్రతి ఒక్క వ్యక్తికి, ప్రతి ఒక్క స్థానానికి, ప్రతి ఒక్క జాతికి, ప్రతి ఒక్క సాంప్రదాయానికి ఒక పేరంటూ తప్పకుండా ఉంటుంది. కానీ వాటిని ఈ పేరు మాత్రమే సరిపోతుందా? అస్సలు కాదు. చూడండి, కొన్ని పేర్లు ఎలా ఉంటాయి అంటే అవి జన్మతః వస్తాయి. ఎలా అంటే ఉదాహరణకి కృష్ణ. కానీ తరువాత కృష్ణుణ్ణి అమ్మ నాన్న కన్నయ్య అని పిలుస్తూ ఉంటారు. గోవర్ధన పర్వతాన్ని ఎత్తినప్పుడు అందరూ ఆయన్ని గోవింద అని పిలిచారు. అలాగే ఎప్పుడు కంసుణ్ణి సంహరిస్తారో అప్పుడు కంసారి అని కూడా పిలిచారు కృష్ణయ్యని. అలాగే గీతలో జ్ఞానబోధ చేసినప్పుడు అందరూ యోగీశ్వర అని పిలిచారు. ఇలా కొన్ని పేర్లు జన్మతః వస్తాయి. ఇంకొన్ని పేర్లు మాత్రం వాళ్ళు చేసిన కర్మల వల్ల లభిస్తాయి. జన్మతః వచ్చిన పేర్లు మృత్యుతో పాటే వెళ్ళిపోతాయి. కానీ కర్మ వల్ల వచ్చిన పేర్లు మరణం తర్వాత కూడా అలాగే ఉండిపోతాయి. కాబట్టి మీరు మీ పేర్ల మాయలో పడకండి. మీ కర్మలను చేస్తూ ఉండండి. మీ మనసు ఆనందంగా ఉంటుంది. ఎవరికి ఎన్ని ఆస్తులు ఉన్నా మనకు మాత్రం ఏమీ మారదు. కేవలం మనం సంపాదించేది మాత్రమే మన ఆస్తి అని తెలుసుకోండి. ఇక మనం సంపాదన ఎందుకని సరిపోవట్లేదు? ఎప్పుడైనా ఆలోచించారా?
పోలికల వల్ల మనం బాగానే ఉంటాం, ఉన్న దాంట్లో సరిపెట్టుకుంటూ కలిగింది తింటూ ప్రశాంతంగా ఉంటాం, ఏ అప్పు లేకుండా, ఏ ముప్పు రాకుండా. కానీ ఎప్పుడైతే ఇతరులతో పోల్చుకుంటామో వారికి ఆ నగలున్నాయి, వారికి ఈ చీరలున్నాయి, వారికి ఈ ఇల్లున్నాయి, వారికి ఈ బంగ్లాలున్నాయని ఇతరుల పూటకు 10 రకాల కూరలు తింటున్నారు, పరమాన్నాలతో పండగ చేసుకుంటున్నారు. ఇలా ఎప్పుడైతే పోల్చుకోవడం మొదలు పెడతారో అప్పుడు అప్పులు పాలవుతుంది, ముప్పు వస్తుంది. చూడండి, మీకే ఎంత కలిగితే అంతలోనే తినండి మిత్రమా. ఇక ఎవరికైనా పెట్టాల్సి వస్తే పరువు అంటూ ప్రాకులాడకుండా ఎంత కలిగితే అంతలోనే పెట్టాలి. గొప్పలకు పోతే తప్పకుండా అప్పులే గతి. ఇక ఆ అప్పులను ఇతరులు ఎవ్వరూ పట్టించుకోరు, వాటిని ఇతరులు తీర్చరు. ఇక ఆ ఇతరుల కోసం మీరెందుకు అప్పులు పాలవటం చెప్పండి, ఆలోచించండి. బ్రతికున్నంత గందరగోళంగా మార్చుకోకండి. బ్రతికి ఉన్నంతకాలం ప్రశాంతంగా ఉండే మార్గాన్ని ఎంచుకోండి. అర్థమైందా మిత్రమా? మీ పుత్రుడికి 20 ఏళ్ళు దాటాయి అంటే నెమ్మదిగా ఉద్యోగంలో చేరిపోతాడు, వివాహం అవుతుంది. ఇక వారి నిర్ణయాలు వారే తీసుకుంటారు. వారికి బాధ్యత కూడా వారే వహించాలి, తల్లిదండ్రులు కాదు. ఇక భార్యాభర్తల మధ్య ఏ సమస్యలున్నా పుత్రులు తల్లిదండ్రులకు చెప్పకూడదు, వారిని మధ్యలో తేవకూడదు. అలాగే తన భార్య కూడా ఏ సమస్యలున్నా సరే వాళ్ళిద్దరే చూసుకోగలగాలి, పరిష్కరించుకోగలగాలి. అంతేకాని ప్రతి చిన్న మాటని పట్టి వారి తల్లిదండ్రులకు చేరవేయకూడదు. 30 ఏళ్ళు వచ్చాక కూడా నా పుత్రుడు నాకు చెప్పకుండా ఏమీ చేయడు అంటే అతడు ఒక వివేకం లేని పుత్రుడు అని అర్థం. ఎందుకంటే కొన్ని విషయాలను, కొన్ని పనులను భార్యకు మాత్రమే చెప్పి చేయాల్సి ఉంటుంది. కొందరు అత్తగారు ఇలా అంటూ ఉంటారు, ఏ విషయం మాకు చెప్పట్లేదు, పెళ్లి కాకముందు బాగానే ఉండేవాడు, వివాహం అయ్యాక మొత్తం మారిపోయాడు అని, నా కోడలే మార్చేసింది అని. ఇక అలాంటి అత్తగారులు గుర్తుపెట్టుకోవాల్సింది ఏంటో తెలుసా? పుత్రుడి జీవితంలో పెళ్ళి అనే ఒక పెద్ద మార్పును మీరు తీసుకువచ్చాక ఇక అలాంటి మార్పుకు కూడా మీరు సిద్ధంగా ఉండాల్సిందే, ఉండి తీరాలి కూడా. పుత్రులు మారుతారు, ఎందుకో తెలుసా? పెళ్ళికి ముందు ఉన్నట్లే పెళ్లి తర్వాత ఉండాలి అంటే అది అసాధ్యమైన పనే. వివాహం తర్వాత బాధ్యతలు ఉంటాయి, బరువులు ఉంటాయి, అలాగే సమస్యలు ఉంటాయి. ఇక వాటిని కేవలం భార్యతోనే చర్చించుకోవాలి, వారిద్దరే పరిష్కరించుకోగలగాలి. మధ్యలో తల్లిదండ్రులు కలగజేసుకుంటే ఇక వారి ఇద్దరి మధ్య బంధం కూడా తెగిపోతుంది. మీ యొక్క కొడుకు జీవితాన్ని నెట్టుకు రావడానికి, తన కష్ట నష్టాలలో తోడుగా ఉండటానికి, దుఃఖంలో ఓదార్పుని ఇవ్వడానికి వారికంటూ ఒక తోడుని ఏర్పరిచారు.
ఇక మీరు ప్రశాంతంగా ఉండాలి కదా. ఇక రోజులు వారి గురించి మీరు వహించిన బాధ్యతలు, తీసుకున్న నిర్ణయాలు, పడ్డ కష్టాలు ఎన్నో ఎన్నో. ఇకనైనా వారి నిర్ణయాలను వారికే వదిలేసి మీ జీవితాన్ని తేలిక చేసుకోండి. ఎవరైనా వారి వల్ల కాని సమస్యలు ఉంటే తప్పకుండా వారే మీ దగ్గరికి వస్తారు. అప్పటి వరకు మౌనంగా ఉండాలి, ప్రశాంతంగా జీవించండి. మీ జీవితంలో మీకు మిగిలి ఉన్నది కేవలం కాస్త సమయం మాత్రమే మిత్రమా. కనీసం దాన్నైనా ఆనందంగా హాయిగా గడపండి. ఇక ఏదైనా సరే మీ యొక్క ఆలోచన విధానంపైనే ఆధారపడి ఉంటుందన్న విషయం మాత్రం గుర్తుంచుకోండి. విన్నారు కదా అండి, ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరో మంచి Motivetional వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు have a good day friends. Thank you for watching. Bye.